లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు. సహోదరులరా, ఒక సహోదరుడు వీడియో మాట్లాడాడు. అది బీవైవై పైన ఏదో అన్ని పనికిరాని మాటలు మాట్లాడుతూ ఒక వీడియో చేశాడు. అయితే హెబ్రీయులకు రాసిన పత్రికలో ఆయన మాట్లాడుతూ ప్రారంభ వచనాలు, మొదటి అధ్యాయం ప్రారంభ వచనాలు మాట్లాడుతూ, ఆ దినముల యందు దూతల ద్వారా మాట్లాడిన దేవుడు ఈ దినాలలో కుమారుని ద్వారా మాట్లాడాను అనే మాటను తీసుకొని ఎక్కడెక్కడో మాట్లాడుతూ తనకిష్టం వచ్చినట్లుగా మాట్లాడేస్తున్నాడు. అయితే ఇలాంటి వారందరూ కూడా ప్రసంగాలు చేస్తూ చాలా బైబిల్ను తప్పుగా చిత్రీకరిస్తున్నారు. కాబట్టి బీవైవైని ఏదన్నా కూడా అనేయండి, ఎందుకంటే మీ నోటి మాటకి మీరే దేవునికి లెక్క చెప్పవలసిన పరిస్థితి ఉంది. కనుక నేనేమంటున్నానంటే, ఆ చిట్టి బాబు అనే తమ్ముడు మరి ఎలా మాట్లాడుతున్నాడు ఏంటో అందరూ చాలామంది కూడా కామెంట్స్ పెడుతున్నారు. నేను కూడా ఒక 4-5 సార్లు ఫోన్ చేశాను. సహోదరా, మీరు మాట్లాడినది తప్పు, దేవుడు మారువేషం ధరించుకొని వచ్చేవాడు కాదు అని మాట్లాడలేని ఒక ఉద్దేశంతో నేను ఫోన్ చేశాను. కానీ అతను ఫోన్ లిఫ్ట్ చేయలేదు. నేను చెబుతున్నది ఏంటి అంటే, అతను మాట్లాడిన మాటల్లో ఎంత పెద్ద తప్పు, దేవుని పైన ఎంత పెద్ద అబద్ధము రుద్దుతున్నాడో ఒకసారి మీరే అందరూ కూడా ఈ వీడియోను చూడండి. ఎందుకంటే ఇలాంటి వారందరూ కూడా ప్రసంగికులైపోయి బైబిల్ను వక్ర మార్గంలో నడిపిస్తున్నారు, వీరు నడిపిస్తున్నారు. బైబిల్ సత్య మార్గంలో మనం అందరం కూడా నడవలసిన పరిస్థితుల్లో, ఉండవలసిన విధానంలో ఇప్పుడు లేము. ప్రతి ఒక్కడు కూడా తనకి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం ఒక అలవాటుగా మారిపోయింది. కాబట్టి ఈ సహోదరుడు దేవుడు మార్పు నొంది, దేవుడు మారువేషం వేసుకొని, అంటే తండ్రిగా ఉన్న దేవుడే కుమారుని యొక్క మారు వేషం వేసుకొని వచ్చాడు అనేటట్లుగా ఎలా మాట్లాడాడో ఒకసారి ఈ వీడియో చూడండి.
కుమారుని ద్వారా మాట్లాడడం అంటే ఏంటో తెలుసా? తండ్రి అని పిలిపించుకున్నటువంటి ఆయన, యెహోవా అని పిలిపించుకున్నటువంటి ఆయన కుమారుని వలె ఈ లోకానికి వచ్చి, కుమారునిగా మారి ఈ లోకానికి వచ్చి తండ్రిగా ఉండి మాట్లాడినటువంటి ఆయన, దేవుడిగా ఉండి మాట్లాడినటువంటి ఆయన కుమారునిగా ఈ లోకానికి వచ్చి కుమారునిగా మారి వీళ్ళందరితో కూడా మాట్లాడాడు అనే సందర్భం ఇది. అందుకే తెలుగు రావాలి. తర్వాత ఈ ఆత్మీయ అర్థాన్ని గ్రహించాలి. మీరు అనుకునే అర్థాలు కాదు, మీరు అనుకునే భావాలు కాదు, వాక్య భావాన్ని గ్రహించమని.
కాబట్టి ఈ మాట దేవుని యొక్క మాటకు లేకపోతే వాక్యానికి ఏదైనా ఇబ్బంది కలిగిస్తుందేమో, దేవుడు ఇలా అన్నాడో లేదో అనేటట్లుగా ఒక్కసారి కాకపోతే ఒక్కసారి కూడా బైబిల్ ఆలోచించుకోకున్నట్టుగా నోటికొచ్చిందంతా కూడా. అందుకే తెలుగు స్పష్టంగా రావాలి, ఆత్మీయ భావం ఉండాలి, ఆత్మీయ అర్థాలు ఉండాలి. ఈ తమ్ముడికి బాగా తెలిసినట్లుంది ఆత్మీయ భావాలు, ఆత్మీయ అర్థాలు. ఇలాంటి మిడిమిడి జ్ఞానం కలిగిన వాళ్ళందరూ కూడా ఈరోజు క్రైస్తవ్యంలోకి వచ్చి దేవునిని తప్పు పట్టే విధంగా, దేవుణ్ణి తప్పు పట్టించే విధంగా చలామణిలో ఉన్నారు. కాబట్టి సహోదరులారా, నేనేమంటున్నాను అంటే, నా మాటలు నేను ఏవైనా అనొచ్చు ఆయన్ని, కానీ దేవుడు ఏమంటున్నాడు, వాక్యం ఏమని చెబుతుంది? ఈ చిట్టబాబు చేసిన ప్రసంగము వాక్యానికి అనుకూలమైనదా? వాక్యంలో నిజంగా దేవుడు అలా వ్రాయించాడా? ఆయన మారువేషం వేసుకొని లేకపోతే మార్పు నొంది వచ్చేసాడా అనే విధంగా మనం ఆలోచన చేస్తే, బైబిల్ని పరిశీలన చేస్తే ప్రేమైన వర్లరా, మలాకి గ్రంథం 3వ అధ్యాయము 6వ వచనము, 3వ అధ్యాయము 6వ వచనము, యెహోవానైన నేను మార్పు లేనివాడను అన్నాడు. కుమారునిగా మారి ఈ లోకానికి వచ్చాడు అన్నట్లుగా మన చంటిబాబు, చిట్టిబాబు ఏదో ఉందండి, చిట్టిబాబు చంటిబాబు ఏదో ఉంది అతని పేరు. మార్పు నుండి వచ్చేసాడట. మార్పు లేని వాడు నేనని దేవుడు సెలవిస్తుంటే, దేవుని యొక్క వాక్యము చెబుతుంటే, ఇలాంటి మాటలను లెక్కగట్టుకోకున్నట్టుగా ఏం చేస్తున్నారంటే ప్రేమ వర్లరా, దేవునినే అబద్ధికునిగా చిత్రీకరిస్తున్నారు. ఈ చంటిబాబు అనే వ్యక్తికి 4-5 సార్లు ఫోన్ చేసినప్పటికీ కూడా లిఫ్ట్ చేయలేదు. యెహోవానైనా నేను ఏమంటున్నాడు? యెహోవానైనా నేను మార్పు లేనివాడును. ఒకసారి కుమారునిగా రాను, ఒకసారి పరిశుద్ధాత్మగా రాను, మార్పు ఎప్పుడు కూడా చెందను, నేను ఎప్పటికీ కూడా ఉన్నవాడును, మార్పు పొందేవాడును కాదు, మారు వేషం ధరించుకునేవాడిని కాదు, నటించేవాడును కాదు అని దేవుడు చెబుతుంటే, మరి ఈ చిట్టిబాబు, చంటిబాబు, ఏ బాబో కానీ ఈ బాబు అసలైన ఆలోచన చేయకోకున్నట్టుగా దేవుడు కుమారుని వేషంలో లేకపోతే కుమారునిగా మార్పు చెంది వచ్చాడు అన్నట్టుగా అంటున్నాడు.
దేవుని పని కోసం కొందరికి అవకాశం ఇవ్వలేదంటే విక్టర్.
ఇలాంటి ప్రసంగాలు నిజంగా ఎక్కడి నుంచి వస్తాయో కానీ బైబిల్ని ఆలోచన చేయలేని విధంగా ప్రసంగాలు చేస్తున్న ఇలాంటి దొంగలకి ఎవరు పాఠాలు చెప్తే వినగలరు చెప్పండి?
దేవుడు ఎప్పుడూ కూడా మార్పు చెందే వ్యక్తి కాదు. ప్రారంభంలో అంటే ఆయన ఉన్నవాడిగా ఎలాగైతే ఉన్నాడో అలాగే ఎప్పటికీ కూడా ఉంటూనే ఉంటాడు. కుమారునిగా ఒకసారి, పరిశుద్ధాత్మగా ఒకసారి, లేకపోతే మరొక వేషాన్ని ధరించుకొని వచ్చే వ్యక్తి కాదాయన. నేను మార్పు లేనివాడును. మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయం 29వ వచనం, ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాడు, ఆయన అబద్ధమాడుడు, పశ్చాత్తాపడుడు. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చి, శరీరధారిగా వచ్చి, నరునిగా వచ్చి, అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు? దేవుని కుమారుడైన క్రీస్తు. ఆయన వాక్యముగా ఉన్న క్రీస్తు ప్రభువారు శరీరధారిగా అంటే నరునిగా వచ్చేసాడు. దేవాది దేవుడైన తండ్రి అయిన దేవుడు యెహోవా ఏమంటున్నాడు? అంటే ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాడు, ఆయన అబద్ధమాడుడు, పశ్చాత్తాపడుడు. నేను నరుని కాదు అంటున్నాడు. లేదు ప్రభువా, నువ్వు నరుడివే. ఒకసారి ఏమో యెహోవాగా ఉన్నావు, ఒకసారి ఏమో కుమారుడిగా నరుని వేషం ధరించుకొని వచ్చావు, మరలా పరిశుద్ధాత్మగా వచ్చినది నీవేనని దేవునికి ప్రసంగాలు చేస్తున్నా ఈ పనికిరాని బోధకులకి ఏమని చెప్పాలి చెప్పండి? నరుడు కాదాయన, ఆయన మార్పు లేనివాడు, మారే వ్యక్తి కాదు. తండ్రిగా ఉన్న దేవుడు కుమారుడిగా వచ్చే, కుమారునిగా మారిపోయి వచ్చే వ్యక్తి కాదు. కాబట్టి ఇలాంటి వారి దగ్గర, అంటే ఇలాంటి ప్రసంగాలు చేస్తున్న వారి దగ్గర ఈ అడవి బర్రెలు ఎలా వింటున్నారు ఇంతకీ అమాయకులు? దేవుడు మార్పు లేనివాడని దేవుడే చెబితే మార్పు పొందుకొని వచ్చాడని చెబుతున్నాడు. కనీస ఇంగిత జ్ఞానం కూడా లేకోకుండా, అది కూడా తెలుగు వచ్చి ఉండాలి, ఆత్మీయ ఆలోచన కలిగి ఉండాలి, ఆత్మానుసారమైన ఆలోచనలు కలిగి ఉండాలని బిఓయుకి పాటలు చెప్తున్నాడు ఈ తమ్ముడు. ప్రసంగించటం నేర్చుకోండి బాబు ఫస్ట్. దేవుని వాక్యము ఉన్నది ఉన్నట్టుగా బోధించటం నేర్చుకోండి. దేవుడు మార్పు చెందేవాడు కాదు, మారడు. నరుని వేషం ధరించే వ్యక్తి కాదు తండ్రి అయిన దేవుడు. మరి నరుని వేషంలో లేకపోతే నరునిగా వచ్చినది ఎవరు? లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు. పరిశుద్ధాత్మ కూడా ఆత్మస్వరూపిగానే మనలో ఉండిపోతున్నాడు. కాబట్టి ఈ చంటి బాబా లేకపోతే చిట్టి బాబా, ఈ బాబుకి కరెక్ట్ అయిన ఆన్సర్ చెప్పాలని నేను కాల్ చేసినప్పటికీ కూడా కాల్ లిఫ్ట్ చేయలేదు. కాబట్టి ముగ్గురు దేవుళ్ళని మేమేదో బీవైవై వారు ఏదో అంటున్నామని రకరకాలుగా ఆలోచనలు కలిగి ముందుకు సాగుతున్న ఇలాంటి పనికిరాని వారికి ఎలాంటి ప్రసంగం చేసినప్పటికీ కూడా మైండ్కి ఎక్కదు. ఎందుకంటే ప్రేమైన వార్లరా, దేవుడు నిజంగా ఆయన కొరకు ఆలోచన చేస్తే, ఆయన గురించి ఆలోచన చేస్తే, దేవుడే మోషే ద్వారా నీవు మీ అన్న అహరోనుకి దేవుడవు, దైవము, ఫరోకి నువ్వు దేవుడవు, దేవుడే చెప్పేశాడు. మేమేదో ముగ్గురు దేవుళ్ళని చేశామని లేకపోతే నలుగురు దేవుళ్ళు చేశామని దేవుడే చెబుతున్నాడు. కీర్తనల గ్రంథము 82వ కీర్తన కావచ్చు, లేకపోతే 86వ కీర్తనలో కానీ, యోహాను సువార్త 10వ అధ్యాయం 33, 34 వచనాలు కావచ్చు. మేము చెప్పిన మాటలు కాదు, సాక్షాత్తు లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాటలు, పరమ తండ్రి చెప్పిన మాటలు. దైవముల మధ్య ఆయన తీర్పు తీర్చుచున్నాడు. ముగ్గురు దేవుళ్ళని బీవైవై వారు అంటున్నారని మేము ముగ్గురు మాత్రమే అన్నాము. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు కూడా ఉన్నారు. అందరికీ తండ్రి అయిన దేవుడు యెహోవాయే, పరమ తండ్రి ఆయనే అని ఖచ్చితంగా చెబుతున్నాము. కానీ ముగ్గురు దేవుళ్ళు అంటే దేవుని కుమారుడైన క్రీస్తు దేవుడే అంటున్నాము, దేవుని కుమారుడైన పరిశుద్ధాత్మ కూడా దేవుడే అంటున్నాము. మీరును దైవములను నేనంటేనని మీ ధర్మశాస్త్రంలో రాయబడి ఉండలేదని యేసుక్రీస్తు ప్రభువారు ఎంతమంది దైవాలు యేసుక్రీస్తు పైన తిరుగుబాటు చేయగలరా? తండ్రి అయిన దేవుని పైన తిరుగుబాటు చేయగలరా? కనీసం బైబిల్ చదివి మంచి ఆలోచనతోనైనా ఉండటము, బోధించటం నేర్చుకోండి. కాబట్టి దేవుడు ఎప్పటికీ కూడా మార్పు చెందే వ్యక్తి కాదాయన, నరుడు కాదాయన, నరుని వేషాలు ధరించుకొని వచ్చే వ్యక్తి కాదు. కాబట్టి ఈ చంటిబాబు చిట్టిబాబు మొత్తానికైతే ఆ లింకులు నాకు పంపించారు. నేను కొంతసేపు దాన్ని కూడా ఆలోచించాను. చాలా పరమ చండాలంగా అసలు వివరించి చెప్పలేని పరిస్థితుల్లో మాట్లాడుతున్నాడు, చిత్ర విచిత్రంగా. బైబిల్ చదవండి, నేర్చుకోండి, రండి. లేకపోతే బీవైవైలో 5 రోజులు బైబిల్ పాఠాలు బోధిస్తూనే ఉంటారు, వచ్చి నేర్చుకోండి. అంతేకాని నోటికొచ్చిందంతా కూడా మాట్లాడి పాపాన్ని వెంట తీసుకెళ్ళకండి, పాపాన్ని మూటగట్టుకోకండి. కాబట్టి దేవుడు మార్పు లేనివాడు, మారే వ్యక్తి కాదు. ఆత్మగా ఉన్న దేవుడు మరల శరీరంలోకి వచ్చి, అంటే నరుని వేషం ధరించుకునే వ్యక్తి కాదు, కుమారుని వేషాలు ధరించుకునే వ్యక్తి కాదు ఆయన. ఆయనే అందరికీ తండ్రి అయిన దేవుడు. ఆయన ద్వారానే లోకరక్షకుడైన యేసుక్రీస్తు, ఆయన ద్వారానే పరిశుద్ధాత్మ.
మంచి ప్రసంగాలు చేయండి, బైబిల్కి అనుగుణంగా ప్రసంగించడం నేర్చుకోండి. తప్పు తప్పులుగా మాట్లాడి బైబిల్ని అబద్ధాల్లోకి నెట్టివేయకండి. ఇంతకుముందు కూడా స్వస్థతలు చేసేవాళ్ళు రకరకాలుగా బోధించి ఇప్పుడు దబ్బును పడిపోయారు. ఏదో అక్కడక్కడక్కడ కొంతమంది మాత్రమే.